హాయ్ అండి అందరికీ. రసం మ్యాంగోస్ సీజన్ అయిపోవస్తుంది కదా, మళ్ళీ 10 మంత్స్కి కానీ రసం మ్యాంగోస్ కనపడవు. సో సీజన్ వచ్చే వరకు వెయిట్ చేయాలి mango juice తాగాలంటే, లేదా స్లైస్ కానీ maaza బాటిల్స్ కానీ కొనుక్కొని తాగాలి. అలా కాకుండా మనమే మన ఫ్రీజర్లో ఫ్రీజ్ చేసుకొని స్టోర్ చేసుకుంటే, ప్రిజర్వ్ చేసుకుంటే ఎప్పుడు mango juice తాగాలనిపిస్తే అప్పుడు తాగేయచ్చు కదా కూల్ కూల్గా. మన చేతులతో మనమే చక్కగా mango juice prepare చేసుకుని ఎలాంటి ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయకుండా ఫ్రీజర్లో స్టోర్ చేసుకుంటే ఎప్పుడంటే అప్పుడు mango juice హ్యాపీగా తాగేయచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. నేనైతే ఈ విధంగా 3 ఇయర్స్ నుంచి చేసి పెట్టుకుంటున్నాను. అస్సలు పాడవదండి. మళ్ళీ మనకి మార్కెట్లో మ్యాంగోస్ కనపడే వరకు కూడా చక్కగా ఉంటుంది మన ఫ్రిడ్జ్లో. 2 ఇయర్స్ బ్యాక్ అయితే మా ఇంట్లో చిన్న ఫ్యామిలీ ఫంక్షన్ ఉంటే ఆ ఫంక్షన్లో ఇలా స్టోర్ చేసుకున్న mango juice తీసి భోజనాలు అయిపోయిన తర్వాత అందరికీ ఒక్కొక్క గ్లాసు సర్వ్ చేస్తే సెప్టెంబర్ ఆ టైంలో ఇప్పుడు మీకు mango juice ఎక్కడిది అని చెప్పేసి అందరూ ఆశ్చర్యపోయారు. చాలా అంటే చాలా బాగుంది. ఎంత ఫ్రెష్గా ఉంది అంటే అప్పుడే తీసుకొచ్చిన మామిడికాయలు స్క్వీజ్ చేసి తీసిన mango juice లాగా అనిపించింది. మరి ఇలాంటి yummy yummy mango juice కోసం ఏం చేయాలంటే, ముందుగా రసం మామిడి పళ్ళని శుభ్రంగా కడిగి పొడి క్లాత్తో తడంతా తుడిచేసుకోవాలి. హ్యాండ్స్ కూడా తడి లేకుండా చూసుకుంటే మంచిది. మనం యూస్ చేసే గిన్నెలు కానీ అవన్నీ కూడా పొడిగా ఉండాలి. అప్పుడే జ్యూసు ఎక్కువ రోజులు పాడవకుండా కూడా ఉంటుంది. మామిడి పళ్ళు కూడా డ్యామేజ్లు ఏమి లేకుండా మంచిగా ఉన్నాయి తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు మామిడి పళ్ళన్నీ పీల్ ఆఫ్ చేసి జ్యూస్ అంతా స్క్వీజ్ చేసుకోవాలి ఒక గిన్నెలోకి. తర్వాత వేరే గిన్నె తీసుకొని దాంట్లో జల్లెడ పెట్టి మొత్తం వడపోసుకోవాలి. ఇలా జ్యూస్ చేయకుండా కాయలు కూడా ఫ్రీజ్ చేసి స్టోర్ చేసుకోవచ్చు. బట్ అయితే అది కూడా ఒకసారి ట్రై చేశాను, కానీ నాకెందుకో అది నచ్చలేదు. అలా ఫ్రీజ్ చేసిన కాయల నుంచి జ్యూస్ చేస్తే అదంత ఫ్రెష్గా అనిపించలేదు. కానీ ఇలా చేసి పెట్టుకుంటే మాత్రం టేస్ట్ ఏమాత్రం మారకుండా అప్పుడే ఫ్రెష్గా కాయలు కొనుక్కొచ్చి జ్యూస్ తీసినట్టుగా అయితే ఉంటుంది. అయితే ఫ్రీజర్ టెంపరేచర్ కూడా మంచిగా అడ్జస్ట్ చేసుకోవాలి. లోలో కాకుండా మీడియం టు హై పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. సో మొత్తం కాయలన్నీ ఎన్ని కాయలు తీసుకుంటామో మన ఇష్టం, మన ఫ్రిడ్జ్ స్టోరేజ్ని బట్టి మన ఇంట్రెస్ట్ని బట్టి ఇలా కాయలన్నీ కూడా స్క్వీజ్ చేసుకొని ఆ జ్యూస్ అంతా ఇలా స్ట్రైనర్తో వడకట్టేసి ఫ్రీజర్లో స్టోర్ చేసుకునే బాక్సుల్లో మాత్రమే స్టోర్ చేసుకోవాలి. గాజు సీసాలు అలాంటివి కాకుండా ఎయిర్ టైట్ కంటైనర్స్ ప్లాస్టిక్వే తీసుకొని జ్యూస్ అంతా దాంట్లో ఈ విధంగా పోసేసి మూత గట్టిగా పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న బాక్స్లో ఇంకొంచెం ఖాళీ కూడా ఉంది, ఇంకో 2 కాయలు జ్యూస్ అయినా పడుతుంది. నేనైతే ఇక్కడ ఫ్రీజర్లో పెట్టే టప్పర్వేర్ బాక్స్ ఉంటే అది యూస్ చేశాను. ఇందాక స్క్వీజ్ చేయగా మిగిలిన టెంకుల్ని పారేయకుండా ఇలా కొంచెం వాటర్లో వాటిని కూడా ఇంకా కంప్లీట్గా ఇలా స్క్వీజ్ చేస్తే 1 గ్లాస్ జ్యూస్ అయితే వస్తుందండి. వాటిని వేస్ట్గా పడేయకుండా ఇలా స్క్వీజ్ చేసుకుంటే కాస్త షుగర్ యాడ్ చేసుకొని అప్పుడు తాగేయచ్చు. నేను ఇక్కడ తీసుకున్న జ్యూస్లో షుగర్ కూడా యాడ్ చేయకుండా అలాగే ఫ్రీజ్ చేసి స్టోర్ చేసుకుంటాను. జ్యూస్ చేసుకోవాలనుకున్నప్పుడు ఫ్రీజర్లోంచి బయటికి తీసి కొంచెం కూలింగ్ తగ్గిన తర్వాత మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ తీసుకొని దాంట్లో షుగర్ యాడ్ చేసి సరిపడా వాటర్ కూడా యాడ్ చేసి మిక్సీ వేసుకోవచ్చు, లేదంటే గరిటె పెట్టి కలుపుకొని అయినా తాగేయచ్చు. లాస్ట్ ఇయర్ చేసిన mango juice మొన్న ఫిబ్రవరి దాకా అయితే ఉందండి మా ఇంట్లో. ఛానల్లో కూడా ఒక షార్ట్ వీడియో పెట్టాను. ఈ మ్యాంగో సీజన్స్లో ఎప్పుడైనా ఒకసారి తీసుకుంటూ ఉంటాం మ్యాంగోస్, రెగ్యులర్గా కాకపోయినా. కానీ ఒక 2-3 నెలల వరకు మళ్ళీ మ్యాంగోస్ అంటే అంత ఇంట్రెస్ట్ రాదు. సెప్టెంబర్ అక్టోబర్ నుంచి మళ్ళీ మ్యాంగోస్ గుర్తొస్తూ ఉంటాయి. అప్పుడు మనం ఇలా స్టోర్ చేసుకున్న బాక్స్ తీసుకొని బయటికి జ్యూస్ చేసుకుంటే అన్ని సీజన్స్లో మ్యాంగోస్ తిన్న ఫీల్ అయితే ఉంటుంది. వేసవికాలంలోనే కాకుండా మధ్యలో కూడా ఎండలు బాగా ఉంటున్నాయి కదండి మనకి. అలా ఎండలుగా ఉన్నప్పుడు ఏదైనా చల్లచల్లగా తాగాలనిపించినప్పుడు ఫ్రీజర్లో నుంచి బయటికి తీసుకొని జ్యూస్ చేసుకుంటే బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చూసేసి వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.